నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పెద్దకొడప్గల్ మండలం కాటేపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం ముందు భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ప్రమాణం చేశారు. ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలరాజ్ భారత రాజ్యాంగం విశిష్టతను వివరించారు.
ప్రజలమైన మనం భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ ఇందులోని పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావన, భావ ప్రకటన, నమ్మకం, విశ్వాసం, ఆరాధనలో స్వేచ్ఛని, స్థాయిలో, అవకాశాల్లో అందరూ ముందుకు పోయేలా, సమానత్వాన్ని, వ్యక్తిని గౌరవించేలా, అఖండ జాతీయతను చేకూర్చేలా, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్య నిష్ఠాపూర్వకంగా తీర్మానించడం జరిగింది.
భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా, ఇందులోని పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావన, భావ ప్రకటన, నమ్మకం, విశ్వాసం, ఆరాధనలో స్వేచ్ఛని, స్థాయిలో, అవకాశాల్లో అందరూ ముందుకు పోయేలా, సమానత్వాన్ని, వ్యక్తిని గౌరవించేలా, అఖండ జాతీయకతను చేకూర్చేలా, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్య నిష్ఠాపూర్వకంగా తీర్మానించడం జరిగింది. 1949వ సంవత్సరం నవంబర్ 20వ తేదీన మన రాజ్యాంగ సభలో ఈ రాజ్యాంగాన్ని అంగీకరించి అధిశాసనం చేసి మనకు మనం సమర్పించుకుంటున్నాము.
1949వ సంవత్సరం నవంబర్ 20వ తేదీన మన రాజ్యాంగ సభలో ఈ రాజ్యాంగాన్ని అంగీకరించి అధిశాసనం చేసి మనకు మనం సమర్పించుకుంటున్నాం.